ఇక్కడ బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణ ఏంటంటే, ఇంత భారతీయ జనతా పార్టీ మేము విస్తరించామని చెప్తున్నా కానీ భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులు లేరా, మా పార్టీ నేతలను తీసుకుంటున్నారు, వెంటనే టికెట్లు ఇస్తున్నారు అనేది వాళ్ళు పాయింట్అవుట్ చేస్తున్న అంశం ఒకటి. రెండోది, మీ పార్టీలో కొందరు మాజీ ఎంపీలు చేరారు, సిట్టింగ్ ఎంపీలు చేరారు, కొందరికి టికెట్లు కూడా కన్ఫర్మ్ అయ్యాయి. అలాగే చాలా పేర్లు కూడా ఇప్పుడు వినిపిస్తున్నాయి. అలాగే కాంగ్రెస్ పార్టీలో చేరికలకు సంబంధించి కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి.
అవునండి. ముందుగా సతీష్ గారు మీకు, అట్లాగే బాలరాజ్ యాదవ్ గారికి, చరణ్ కౌశిక్ గారికి, మన Ten TV ప్రేక్షకులందరికీ శుభోదయం అండి.
Good morning sir.
Good morning అండి. సో ఇప్పుడు బాలరాజ్ యాదవ్ గారు చెప్పారు గెలుపోటములు సహజము, బీఆర్ఎస్ ఓడిపోయింది అన్న విషయం. కాకపోతే బీఆర్ఎస్ నిర్మితమైందే మీకు తెలిసిన విషయమే. రెండు వేల పద్నాలుగు ముందు ఏ పార్టీగా బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ అని అనేవారు. ఆ సమయంలో ఎలా ఉండేది, ఎన్ని సీట్లు గెలవగలిగేది. దాని తర్వాత మొత్తము టీడీపీ, వైఎస్ఆర్సీపీ, మన రాష్ట్రంలో బీఎస్పీ, ఇక మిగిలిన పార్టీలన్నీ, ఈ కాంగ్రెస్ కూడా రెండుసార్లు కాంగ్రెస్ మొదటిసారి ఏడుగురు ఎమ్మెల్యేలే వచ్చారు. దాని ఎంతోమంది అదర్ ఎన్నిక కాబడ్డ వాళ్ళల్లో ఏడుగురు, కాని వాళ్ళు ఇంకెంతోమంది వచ్చి బీఆర్ఎస్లో జరగడం జరిగింది. అంటే బీఆర్ఎస్ ఒక కలగూర గంప, ఫక్తు రాజకీయ పార్టీ అవడానికి ఒక కలగూర గంపలాగా మాత్రం అన్ని పార్టీల నుంచి వచ్చారు. వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఓటమి జరిగిన తర్వాత కొన్ని పరిణామాలు ఉంటాయి. ఎందుకు ప్రజలు రిజెక్ట్ చేశారు? ఆ రోజు ప్రజలు బీఆర్ఎస్ అంటున్నారు, వారి కారణాలు చెప్పింది కూడా అదే. ప్రజలంతా బీఆర్ఎస్ అంటున్నారు, మేము వెళ్ళి జాయిన్ అవుతున్నాం, తెలంగాణలో అభివృద్ధి కోసం అని చెప్పి బీఆర్ఎస్ నేర్చుకున్నారు, మేము కూడా తెలంగాణలో అభివృద్ధిలో భాగం కావాలని వెళ్తున్నామని చెప్పి వాళ్ళకి అర్థమైంది ఏంటంటే
అంటే బీఆర్ఎస్లో మిగతా పార్టీ నేతలు చేరినప్పుడు వాళ్ళు ఇచ్చిన వివరణ అదే.
అదే ఇప్పుడు వాళ్ళకి ఏమర్థమైంది అని అంటే, నిజంగానే ప్రజలు కూడా ఇప్పుడు క్లియర్గా చెప్పారు, బీఆర్ఎస్ అభివృద్ధి కాదు, ఖజానా ఖాళీ చేసింది. ఇటు కాళేశ్వరం ప్రాజెక్ట్ చూస్తే ప్రస్తుతానికి పనికి రాకుండా పోయిన పరిస్థితి, ఇతరత్రా చూస్తేనేమో రాష్ట్రం మొత్తంలో కూడా ఇతరత్రా చూస్తే ఎన్నో డిపార్ట్మెంట్లలో ఒకదాని తర్వాత ఒకటి కార్పొరేషన్లలో అప్పులు తీసుకొచ్చి మొత్తం రాష్ట్రాలని రాష్ట్ర ఖజానాని పూర్తిగా ఖాళీ చేశారు ఒకవైపు. ఇంకొక వైపు ఇప్పుడు వీరే చెప్తున్నారు, ఇన్ని ప్రశ్నలు వేసాం సార్ ప్రభుత్వానికి ఎంపీలమని చెప్పి. కేసీఆర్ గారు ఎన్ని ప్రశ్నలు వేసి ఉంటారు పది సంవత్సరాల్లో? వెయ్యరు కదా, వారు అధికారంలో ఉన్నారు. మీరు అధికారంలో ఉంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్ని ప్రశ్నలు వేస్తారు మీరు? మీరు ప్రశ్నలు వేయడం ఉండదు, వెళ్ళి పనులు చేసుకురావడం ఉంటుంది.
అంటే కేంద్రం కేంద్రం నుంచి బీఆర్ఎస్ పార్టీగా టీఆర్ఎస్ పార్టీగా మా ఎంపీలు ఇన్ని గత పదేళ్లలో ఇన్ని క్వశ్చన్స్ అడిగారు, అది కమిట్మెంట్కి అది ఒక ప్రతీక కదా అంటున్నారు బాలరాజ్ యాదవ్ గారు.
అదే అదే కేంద్రంలోనైనా మన ఎంపీలు అదే అదే అన్నా రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎగ్జాక్ట్లీ అండి, అదే నేను చెప్తున్నాను. రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎన్ని ప్రశ్నలు వేస్తారు రాష్ట్ర ప్రభుత్వాన్ని?
ఓకే.
ప్రశ్నలు వేయరు. మినిస్టర్ దగ్గరికి వెళ్తారు, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తారు, వారు రానియలేదు అనుకోండి దగ్గరికి.
ఓకే.
బట్ మా దగ్గర అయితే నితిన్ గడ్కరీ గారి దగ్గరికి ఈవెన్ ఆపోజిషన్ పార్టీ వాళ్ళే వచ్చి చాలా గొప్పగా మెచ్చుకున్నారు. సో ఎంపీలు అనేవారు అధికార పార్టీ నుంచి ఉంటే మనకి యాక్సెస్ ఉంటుంది, మొత్తము పనులు చేయించగలము, ఆ పనులు చేయించడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఈరోజు వారు ఇది పవర్ ప్లాంట్లను మొదలుపెట్టారు.
అంటే వేరే పార్టీ అంటే ఇప్పుడు అంటే భారతీయ జనతా పార్టీలో బలమైన అభ్యర్థులు లేరా? ఇంకా వేరే పార్టీ అభ్యర్థులు రావటం వెంటనే టికెట్ సంపాదించడం జరుగుతుంది.
మీకు ఒక్క విషయం అండి ఒక్క విషయం అండి మీకు భారతీయ జనతా పార్టీ యొక్క ప్రస్థానం మనం చూస్తూనే ఉన్నాం తెలంగాణలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అభ్యర్థులు లేరా ఉన్నారా అనే దానికన్నా ఇప్పుడు ఇతర పార్టీల నుంచి వచ్చినప్పుడు అంతకంటే స్ట్రాంగర్గా అనిపించింది, ప్రజలు ప్రజల్లో వారికి మంచి పేరే ఉంది, అట్లాగే స్ట్రాంగర్గా అనిపించారు, గెలిచే అవకాశాలు మెరుగవుతాయి అని అన్నప్పుడు అండ్ ఇంకా వేరే ఎటువంటి ఇది లేనప్పుడు
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మనకి ఎటువంటి క్వశ్చన్స్ లేనప్పుడు తప్పనిసరిగా ఇచ్చి నిలబెట్టి వారు మోడీ గారు చేస్తున్న అభివృద్ధి లేకపోతే భారతీయ జనతా పార్టీ దేశంలో జరుగుతుంది, ఎందుకంటే రాష్ట్రంలో పవర్లో లేదు భారతీయ జనతా పార్టీ, వాళ్ళు ఏదో పవర్కే వచ్చారు ఇక్కడ పవర్కే వచ్చారు అనడానికి వీళ్ళు లేని సమయంలో కూడా వచ్చి Join అవుతున్నారు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. Okay. Okay. Right.
BRS రాష్ట్రంలో ఖాళీ అయిపోయింది అన్న భావన ఎందుకో వచ్చేసిందండి ప్రజల్లో కానీ రాజకీయ నాయకుల్లో కానీ.
హ్మ్. Okay. Right. Right. Charan Kaushik Yadav గారు కూడా మాట్లాడదాం. అంటే బాలరాజ్ యాదవ్ గారితో మాట్లాడే ముందు కిషోర్ కుమార్ రెడ్డి గారు, అంటే కాళేశ్వరం విద్యుత్ ప్రాజెక్టులపై విచారణకు జ్యుడిషియల్ కమిషన్ నియమిస్తూ నిన్న కేబినెట్లో ఒక నిర్ణయం జరిగింది.
చెప్పండి సార్. అవును
కాళేశ్వరం అవినీతిపై జస్టిస్ పీసీ ఘోష్, అలాగే భద్రాద్రి యాదాద్రి విద్యుత్ ప్రాజెక్టులపై జస్టిస్ నరసింహారెడ్డి.
అవును.
దీన్ని భారతీయ జనతా పార్టీ దీనిపై స్పందన ఏంటి?
ముందుగా కేసీఆర్ గారు ఒక మాట అన్నారు చూసారా, పన్ను విరిగితే పన్ను విరిగితే ఏముందండి, రిపేర్ చేసుకోకుండా కూడా జీవితాంతం గడిపేయచ్చు, పన్ను ఊడిపోయినా కూడా ఒకటి రెండు పనులు గడిపేయచ్చు,
అంటే ఒక పన్ను ఊడితే అన్నీ ఓడగొట్టుకుంటామన్నారు ఈ కాళేశ్వరం సంబంధించి.
అన్ని ఊడగొట్టుకుంటాం కాదు, ఇది ఒక పన్ను ఊడితే సమానం కాదు. మీ వెన్నెముకలో ఒక ఇదే అయిందనుకోండి, గాయమైందో ఒకటి ఇదైపోయిందో మొత్తము జీవితం మొత్తం మళ్ళీ ఇక మీరు లేవలేరు.
అవును, L one L two L three అంటారు.
అట్లాంటి పరిస్థితి అక్కడ పిల్లలు కృంగడం అనేది.
ఓకే.
ఇదేదో ఒక పన్ను ఊడితే అని కాదు, అన్ని పనులు ఊడినా కానీ ఏం పర్వాలేదు, జీవితం నడిచిపోద్ది, మీరు <laughs> ఇది చేయొచ్చు. సో దానికి దీనికి సంబంధం లేని ఇది పెట్టి దాని తీవ్రత ఏంటి అసలు, ప్రాజెక్ట్ ఎన్డీఎస్ఏ వారు అసలు ప్రాజెక్టే అందులో నీళ్లు నిలిస్తే చాలు చాలా డేంజర్ ఉంది, కింద ఉన్న ప్రాణానికి ఆస్తికి నష్టం విపరీతంగా ఇదయ్యే అవకాశం ఉంది అని చెప్పి. అయితే అది పరిస్థితి. ఇప్పుడు జ్యుడిషియల్ కమిషన్స్ అన్నారు, నేను ముందు నుంచి చెప్తున్నానండి, ముందు నుంచి చెప్తున్నాను, కాంగ్రెస్ వారు మొదటి నుంచి కూడా ఇందులో కరప్షన్ జరిగింది అనేది చెప్తున్నారు.
ఓకే, జ్యుడిషియల్ కమిషన్ వేయటం పైన భారతీయ జనతా పార్టీ. ఓకే.
కరప్షన్ ఈరోజు మనం పిల్లలు కృంగాయి, అసలు డిజైన్ నుంచి ఇక్కడ ఇంప్లిమెంటేషన్ వరకు ఫాల్ట్ ఉంది ఇవన్నీ మాట్లాడుతున్నాం, కానీ అసలు లక్ష కోట్లు ఖర్చు పెట్టారు దాదాపు, దాంట్లో విపరీతమైన వే వేల కోట్లు పదుల వేల కోట్లు అవినీతి జరిగింది అని అంటున్నారు. అంతకుముందు సిబిఐ ఎంక్వైరీ అడిగారు, దాని తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పాడుతున్నారు, ఏమంటే సిబిఐ కేంద్రము ఏజెన్సీ వారు రాజకీయంగా వాడుకుంటారని చెప్పి.
ఓకే.
పోనీ సిబిఐ కాకపోతే ఏసీబీ కేసులన్నా పెట్టండి అయ్యా, కాస్త ఇన్వెస్టిగేషన్లు అవుతాయి, వారు ఇంటరాగేషన్లు చేయొచ్చు, లేకపోతే బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేయొచ్చు, మనీని ట్రేస్ చేయొచ్చు, ఫైల్స్ని సెర్చ్ అండ్ సీజర్ ఆపరేషన్స్ ద్వారా ఇండ్ల మీద రైడ్లు చేసి ఏమైనా వివరాలు ఉంటే తీసుకోవచ్చు అని అంటే లేదు, ముందు హైకోర్టు న్యాయమూర్తి ద్వారా చేపిస్తామన్నారు, ప్రస్తుత న్యాయమూర్తి ద్వారా.
ఓకే. ఓకే. ఓకే.
అది ఆ రోజు కూడా ముందే చెప్పాను, ప్రస్తుత న్యాయమూర్తితో ఇప్పటికే కేసుల పెండింగ్ చాలా విపరీతంగా ఉంది హైకోర్టులో, సుప్రీంకోర్టులో, ఇతరత్ర కోర్టులలో.
ఓకే.
అది ఇచ్చే ప్రసక్తి లేదు అని. మళ్ళీ రిటైర్డ్ జడ్జి అని ఇప్పటికి వంద రోజులు అయిపోయిందండి. వంద రోజుల తర్వాత ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామంటున్నారు.
ఓకే.
అది వంద రోజుల్లో వారు డీటెయిల్స్ ఇస్తారంటున్నారు. కేవలం డీటెయిల్స్. అంతకుముందు వారు ఏమన్నారు తెలుసు మీకు? ఒక్క సింపుల్ థింగ్, ఇదంతా కూడా వివరాలు బయటికి తీయడానికి వారు రిటైర్డ్ జస్టిస్లు వెళ్ళి ఎవరిని అరెస్ట్ చేయరు, ఏమీ చేసేది లేదు.
ఓకే.
ఇదంతా కూడా కేవలం వివరాలు సేకరించడానికి అన్న టైప్లో.
అంటే వాళ్ళు అరెస్టులు చేయరనో చర్యలు తీసుకోరని మీరే ముందుగా ఎందుకు అనుకుంటున్నారు?
అయితే అంటే జ్యుడిషియల్ కమిషన్స్ ఆ పనులు చేయవండి. వారు నిజాన్ని ఇప్పుడు Shah commission, Rajiv Gandhi
జ్యుడిషియల్ కమిషన్ చేయు ఇప్పుడు judicial commission judicial commission విచారించి ఒక నివేదిక ఇచ్చిన తర్వాత చర్యలు తీసుకోవాల్సి రాష్ట్ర ప్రభుత్వం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అయితే ఆ నివేదిక యొక్క అవసరం ఉందా అని అంటే సేమ్ మన కాంగ్రెస్ నాయకుల మాటలే ఎలక్షన్ల ముందు మేము సాక్ష్యాధారాలతో సహా ప్రధానమంత్రి గారికి కాళేశ్వరంలో జరిగిన అవినీతిపై సాక్ష్యాధారాలతో సహా పంపించాము, వారి డెస్క్ మీద ఉంది, అయినా కేసు పెట్టట్లేరు అన్నారు.
ఓకే. ఓకే. ఓకే.
సాక్ష్యాధారాలు అన్నీ మీ దగ్గర ఉన్న తర్వాత ఇప్పుడు మళ్ళీ విచారణ కమిటీ వంద రోజులు వంద రోజులు డిలే చేసి ఇంకో వంద రోజులు అంటే తత్సారం చేయడం జరుగుతోంది.
అంటే వద్దంటారా వద్దంటారా కాళేశ్వరం అవినీతిపై జ్యుడిషియల్ కమిషన్ వద్దంటారా? Okay.
మీరు నిజంగా సీరియస్ ఉంటే జ్యుడిషియల్ కమిషన్ డిజైన్ల దగ్గర నుంచి ఇంప్లిమెంటేషన్ వరకు ఎందుకు తప్పుగా జరిగినాయి, అవినీతి ఏమైనా జరిగిందా, అన్నిటి మీద ఇది చేయొచ్చు బిగ్ పిక్చర్.
Okay. Okay. Okay.
కానీ ముందైతే కేసులు పెట్టండి, ఏమని ఏటూలని ఏదో ఒకటి గుర్తు తెలియని వ్యక్తులు బొక్కారు, పదివేల కోట్లు బొక్కారు అని చెప్పన్నా పెట్టండి, విచారణ మొదలు పెట్టండి.
Okay. Right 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 Balaraj Yadav గారు, రైట్ రైట్ బాలరాజ్ యాదవ్ గారు,
లేదు, కాంగ్రెస్ వారు రక్షిస్తున్నారండి బీఆర్ఎస్ని
సతీష్ గారు,
కాంగ్రెస్ వారు రక్షిస్తున్నారు బీఆర్ఎస్ మీరు అంటున్నారు, అటు కేసీఆర్ మోడీ కలిసి మా ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేస్తున్నారని రేవంత్ రెడ్డి అంటున్నారు. ఖచ్చితంగా అది కూడా మాట్లాడదాం.
అని అంటారు.
బీఆర్ఎస్ పార్టీ కలిసి పనిచేసింది తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత
సీఎం చేస్తున్న ఆరోపణ, మోడీ కేసీఆర్ కుట్ర పన్నుతున్నారు ప్రభుత్వాన్ని కూలగొట్టేందుకు. ఆల్రెడీ కొన్ని అడ్జస్ట్మెంట్లు కూడా జరుగుతున్నాయి. మల్కాజ్గిరి లోక్సభ అభ్యర్థి ఎంపిక కూడా ఇద్దరు కూడబలుక్కొని భారతీయ జనతా పార్టీ గెలవటానికే ఒక శంభీపూర్ రాజుని సెలెక్ట్ చేశారని నిన్న రాత్రి నుంచి సోషల్ మీడియాలో ఒక రకమైన ప్రచారం. ఏం చెప్తారు?
ఏం లేదండి, కాంగ్రెస్ వారికి కౌశిక్ గారు, కాంగ్రెస్ ఇప్పుడు ఏమి కోalition ప్రభుత్వం ఏమి నడిపించట్లేదు మన రాష్ట్రంలో.
సార్
ఒక పార్టీ వెళ్ళిపోయిందమ్మా ఈ దీంట్లో నుంచి, కోalitionలో నుంచి బయటికి వెళ్ళిపోయింది చేయబట్టి కూటమిలో నుంచి పార్టీ ప్రభుత్వం పడిపోయింది అనడానికి లేదు.
ఓకే.
అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అరవై వస్తే మెజారిటీ ఉన్నట్లే. మరి అరవై నాలుగులో ఎవరెవరి మీద అనుమానంగా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు? ఏ పది మందో ఇరవై మందో తనని వీడి బయటికి వెళ్ళి బీజేపీతోటో బీఆర్ఎస్ తోటో జతగట్టి కొత్త ప్రభుత్వం ఏర్పరచాలి కదా. మరి ఏది ఆ పది మంది ఇరవై మంది ముప్పై మందో వాటెవర్ నలభై మందే పోతారు. మరి వాళ్ళ లిస్ట్ ఏమైనా ఉందా రేవంత్ రెడ్డి గారి దగ్గర? ఎవరెవరి మీద అనుమాన పడుతున్నారో ఒక్కసారి ఆ విషయం చెప్పాలి. రెండో విషయం అండి, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మహారాష్ట్ర ఎగ్జాక్ట్లీ మహారాష్ట్ర కర్ణాటక కర్ణాటకలో రిజైన్ చేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో మేము బల్లేమని చెప్పి రిజైన్ చేసి సాధారణ వ్యక్తులుగా వచ్చి బీజేపీలో జాయిన్ అయ్యి మళ్ళీ ఆరు నెలల్లో బైపోల్స్ ఫేస్ చేసి కొందరు గెలిచి కొందరు ఓడిపోయారు.
అంటే మహారాష్ట్రలో జరిగింది, హిమాచల్ ప్రదేశ్లో జరిగింది ఇక్కడ జరగదని గ్యారంటీ ఏంటి? ఇది కాంగ్రెస్. ఓకే.
ఓడిపోయినా పర్వాలేదు, ఆ రిస్క్ తీసుకుంటాం కానీ కాంగ్రెస్తో ఉండలేము అని బయటకు వచ్చారు. అట్లాంటి వారు మన రాష్ట్రంలో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు కాంగ్రెస్లో? ఒక లిస్ట్ తయారు చేసుకోమనండి, వాళ్ళ మీద వర్క్ చేయమనండి, వాళ్ళ వాళ్ళ ఏవైతే ప్రాబ్లమ్స్ అనుకుంటున్నారో వాళ్ళు ప్రజా వ్యతిరేకంగా ఏమన్నా చేస్తుంది ప్రభుత్వం అని అనుకుంటున్నారేమో, ప్రజల మద్దతు ఉండదు మనకి, నెక్స్ట్ టైం రాజకీయ భవిష్యత్తు ఉండదు అని అనుకుంటున్న నాయకులతో మాట్లాడి వాళ్ళ సంశయాలను తీర్చి వాళ్ళ పనులు ఏవో చేసి పెడితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గ్యారంటీగా నిలబడుతుంది.
ఓకే. ఓకే. Right. Okay okay okay
దానికి ఏం ప్రాబ్లం లేదు. మీ ఓడిస్తే వారి ప్రభుత్వాన్ని పడేస్తే మీరే పడేయాలి, ఇదేమి కూటమి కాదు, ఏ party బయటికి పోవడానికి లేదు.
right. Okay right. Okay okay right.
ఇంకొకటి resign చేసి వస్తే అది ఎగ్జాక్ట్లీ ఇక మీరు మీరు కాపాడుకోండి.
Okay. Time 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 up time up. Right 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 right. Okay okay.